ప్రజలు స్ట్రోక్కు గురికాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని Nellore Apollo super speciality hospital neurology విభాగాధిపతి doctor బిందు మీనన్ సూచించారు. స్ట్రోక్ పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు నెల్లూరు అపోలో హాస్పిటల్ వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ప్రపంచ స్ట్రోక్ దినోత్సవం సందర్భంగా అపోలో హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. Director of medical services doctor Sriram Satish, neurology విభాగాధిపతి doctor బిందు మీనన్, న్యూరాలజిస్టులు డాక్టర్ శివశంకర్, డాక్టర్ రష్మిరెడ్డి ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బిందు మీనన్, డాక్టర్ శ్రీరామ్ సతీష్ మాట్లాడుతూ స్ట్రోక్లో ప్రధానమైనది బ్రెయిన్ స్ట్రోక్ అని చెప్పారు. బ్రెయిన్ స్ట్రోక్తో సంభవించే పక్షవాతానికి సంబంధించి ప్రతి నిమిషం ఎంతో విలువైనదని, ఎంత త్వరగా రోగిని వైద్యుని వద్దకు తీసుకువస్తే అంత వేగంగా పక్షవాతం నుండి బయటపడే అవకాశముందన్నారు. డాక్టర్ బిందు మీనన్ అపోలో హాస్పిటల్లో సేవలు అందిస్తూనే నిరుపేదల కోసం డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ను స్థాపించి ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారని డాక్టర్ శ్రీరామ్ సతీష్ కొనియాడారు. వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ పరిశోధన కమిటీ కో చైర్మన్ గా, బోర్డు సభ్యురాలుగా డాక్టర్ బిందు మీనన్ నియమితులవ్వడం ఎంతో గర్వకారణమని పేర్కొన్నారు. అంతేకాకుండా లింగ సమానత్వం మరియు స్ట్రోక్ కేర్ కమిటీకి డాక్టర్ బిందు మీనన్ కోర్ సభ్యురాలుగా కూడా నియమితులయ్యారని, ఆమె నియామకం ప్రపంచ స్ట్రోక్ పరిశోధనలో భారతదేశం పోషిస్తున్న ప్రముఖమైన పాత్రను హైలైట్ చేస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. అపోలో స్పెషాలిటీ హాస్పిటల్కు అంతర్జాతీయ స్థాయి A H A, A S A comprehensive stroke centre గుర్తింపు లభించడం హాస్పిటల్లో అందించే వైద్య సేవలకు గుర్తింపు అని సంతోషం వ్యక్తం చేశారు.
వరల్డ్ స్ట్రోక్ డే సందర్భంగా మనము ఈ ప్రెస్ మీట్ నిర్వ కండక్ట్ చేస్తున్నాము. లైక్ గత పది సంవత్సరాల నుంచి అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో మీ అందరికీ తెలుసు, న్యూరో సైన్సెస్ డిపార్ట్మెంట్ని మేడం డాక్టర్ బిందు మేడం గారు హెడ్ చేస్తున్నారు. వరల్డ్ ఆల్వేస్ స్ట్రోక్కి మన హాస్పిటల్ తరపు నుంచి అవేర్నెస్, ప్రివెన్షను, స్ట్రోక్ వచ్చిన తర్వాత treatment, comprehensive treatment Apollo speciality hospital నెల్లూరులో రెగ్యులర్గా జరుగుతుంది. అది ఒక ఎత్తు అయితే ఈ ఈ రోజు ఇంకొకటి సెలబ్రేట్ చేసుకునే దానికి కూడా ఉంది మనకి. ఎందుకంటే మేడం మొన్న మొన్న వరల్డ్ స్ట్రోక్ కాంగ్రెస్కి వెళ్ళారు. దాంట్లో మేడంని బోర్డ్ మెంబర్గా, మరి రీసెర్చ్కి రీసెర్చ్ కమిటీకి కోఆథర్గా అండ్ జెనిసిస్ మేడం దానికి మూడు త్రీ పొజిషన్స్లో మేడం సెలెక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ తరపున బిందు మేడంని కంగ్రాచులేట్ చేస్తున్నాను. మరి ఈ World Stroke Day main theme, prevention అవన్నీ డాక్టర్ బిందు మ్యామ్, డాక్టర్ రష్మి గారు, డాక్టర్ శివశంకర్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు. యాక్చువల్గా మనం సొసైటీకి ఏం చేస్తున్నాము, హాస్పిటల్లో ఏ విధమైన ట్రీట్మెంట్ కానీ, లైక్ రాకుండా ఉండేదానికి ప్రివెన్షన్స్ అన్నీ మేడం వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నేను doctor Bindu Menon, neurologist, Apollo speciality hospital. ఈరోజు వరల్డ్ స్ట్రోక్ డే. ఈ సందర్భంగా మనకి act fast, time is brain, సమయం చాలా మూల్యం. ఒక్కొక్క నిమిషంలో మిలియన్స్ ఆఫ్ సెల్స్ డెత్ అవుతానే ఉంది. ఈ సందర్భంగా ఈ మోటోతో ఈ సంవత్సరం మొత్తం మనం ఈ వరల్డ్ స్ట్రోక్ డేకి స్ట్రోక్ ప్రివెన్షన్ రాకుండా చేయడం, ఎలా రికగ్నైజ్ చేసుకోవాలి, రికగ్నైజ్ చేసుకున్న తర్వాత ఎలా రియాక్ట్ చేయాలి, ఎలా హాస్పిటల్లో తొందరగా రావాలి, ఈ విషయంలో మొత్తం one year we will be acting on it. దీనికి ఇంకా ఒక ముఖ్యంగా ఉంది, World Stroke Organization is a global organization. ఇది స్విట్జర్లాండ్ జెనీవాలో బేస్ అయ్యేది. అక్కడి నుంచి మనకు అన్ని గైడ్ లైన్స్, అన్ని రికమెండేషన్స్ వచ్చేది. దానికి నేను బోర్డ్ మెంబర్గా అండ్ రీసెర్చ్ కమిటీలో కో చైర్. జెనిసిస్ అంటే gender equity and diversity in stroke care, అంటే మహిళల మనకి క్లినికల్ ట్రయల్స్ రీసెర్చ్లో మహిళలకు వచ్చే వ్యాధిలో ఏమైనా మార్పు ఉంటుందా అది కనుక్కోవడం ఇప్పుడు ఇప్పుడు వరకు రీసెర్చ్లో జరగలేదు. సో ఆ కమిటీలో కూడా అపాయింట్ చేశారు. మెయిన్గా ఈ సంవత్సరం మనం ఏం చెప్పాలంటే పబ్లిక్కి ప్రివెన్షన్ కూడా రాకుండా చేయడం కూడా ఇంతకుముందు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్లో మనం స్టార్ట్ చేసేది, no it is thirty and forty years. ముప్పై నలభై సంవత్సరంలోనే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి, B P, sugar, cholesterol, body mass index check చేయాలి. అది కాకుండా eat the life style and eating habits, Mediterranean diet అది మనం చేయాలి. ఎందుకంటే మనకు చెప్పడం ఈజీ, ఇది ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి, వెజిటబుల్స్ తీసుకోండి, అందరికీ కుదరదు ఎందుకంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఎందాక కుదిరితే మనకి సాచురేటెడ్ ఫుడ్ తగ్గించాలి, ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించుకొని ఈ ఐటమ్స్ తీసుకోవాలి. ఇంకా ముఖ్యంగా ఉంది అంటే ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. మనం ఒక గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మిగతా ఇరవై గంట కూర్చొని ఉంటే కూడా మనకి ఇబ్బందే. It is important మనకి మిగతా టైంలో కూడా మనం బాడీ కదలాలి. సో ఫిజికల్ యాక్టివిటీ మనకి రీసెర్చ్లో ఏం కనిపించిందంటే ఒక గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మిగతా కూర్చొని వాళ్ళు, IT వాళ్ళు ఉంటారు, లే బ్యాంక్ వాళ్ళు, మిగతా వాళ్ళు ఉంటారు, కూర్చొని ఉంటే కూడా స్ట్రోక్కి దారి తీస్తారు. ఇంకా మనకి స్ట్రోక్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చేది కూడా ఒక టైం విండో పెరుగుతూనే ఉంది. కొంతమందికి మనకి త్రీ అండ్ హాఫ్ అవర్స్, కొంతమందికి నాలుగున్నర గంట, కొంతమందికి మనకి ఆరు గంటలకు కూడా ఇవ్వచ్చు. అందరికీ కాదు, కొంతమందికి మనం చెక్ చేసేసి. ఫిజియోథెరపీలో కూడా చాలా మార్పు వచ్చింది. సో మనకి స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్లో చాలా డిఫరెన్స్ ఉంది. మన హాస్పిటల్లో మన డిపార్ట్మెంట్లో నేను, డాక్టర్ రష్మి, డాక్టర్ శివ, మన ఒక టీమ్ లాగా with emergency department, with neurosurgery department రాకుండా prevention, recognition, clot busting therapy, post stroke care మొత్తం ఒక స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ ఇస్తున్నాను. కానీ జనాలు కూడా జాగ్రత్తగా ఉండాలి, రాకుండా చేయడమే ఎప్పుడు ఇంపార్టెంట్. మన అపోలో హాస్పిటల్ న్యూరాలజీ డిపార్ట్మెంట్లో ఒక స్ట్రోక్ ప్రివెన్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశాను. దాంట్లో పర్సనలైజ్డ్, ఇండివిజువలైజ్డ్, ఒక వ్యక్తి వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక ముప్పై క్వశ్చనర్స్ మనం తీసుకొని వాళ్ళకి ఉండేది ఏమేం రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు అందరికీ తెలుసు బీపీ, షుగర్ అని, కానీ ఇప్పుడు ముఖ్యంగా మనకు తెలిసేది ఇప్పుడు వన్ ఫిఫ్టీ నైంటీ కూడా మనం ఎక్కువ రోజు అలాగా ఉంచుకుంటే అది కూడా మనకు పక్షవాతానికి దారి తీసేది. అది కాకుండా ఎవరికైనా నిద్రలో గురుకుందనుకో, దానికి కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే పక్షవాతం కాకుండా హార్ట్ అటాక్ కూడా రాకుండా చేయొచ్చు. మళ్ళీ మనం చెప్పేది డాక్టర్ శివ చెప్పారు కదా, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో మనం వచ్చాక పేషెంట్కి ఇంజెక్షన్ ఇచ్చేదానికి కొంతమందికి కుదురుతుంది. కానీ మన దగ్గర సిటీ పర్ఫ్యూషన్ ఒక టిష్యూ బేస్ స్కాన్ ఉంది. దాని ప్రకారంగా మనం ఏదైనా పరిస్థితిలో కొంతమందికి ఆరు గంట అయిందా, లేక ఏడు గంట ఏడు గంట కన్నా ఆరు గంట అయిందంటే మనకి పేషెంట్కి ఆ స్కాన్ చేశాక ఒకవేళ ఆ పేషెంట్ ఎలిజిబుల్ అయితే ఆ పేషెంట్కి ఇచ్చేదానికి కూడా మనకు కుదురుతుంది. That is possible only in certain centers, అంటే కాంప్రిహెన్సివ్ స్ట్రోక్ సెంటర్స్లో మాత్రం అది కుదురుతుంది.
నమస్తే అండి, నేను doctor Rasmi Reddy, consultant at Apollo Hospitals. ఇక్కడ వచ్చేసి మేడం చెప్పినట్టు prevention is better than cure అనమాట. అంటే ముందుట్లాగా ఓ పెద్దవాళ్ళకే వస్తుంది స్ట్రోక్ అనేది, చిన్నపిల్లలకి రాదు, చిన్న వయసు వాళ్ళు ఏమైనా చేసుకో అట్లా కాదు. చిన్న వయసు నుంచే స్టార్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేది ఈ సంవత్సరం నుంచి కొంచెం థర్టీ ఇయర్స్ వాళ్ళ నుంచి మేడం చెప్పినట్టు కొంచెం ఎర్లీగానే ప్రివెన్షన్ చేసుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. Regular running habits, exercising duration పెంచుకోవడము, ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి మూమెంట్ ఇవ్వడము, డైట్ గురించి కాన్షియస్నెస్ తీసుకోవడము, తర్వాత స్టార్ట్ అయిన తర్వాత కూడా రెగ్యులర్ ఫాలోఅప్స్ అవసరము. ఒకసారి పేషెంట్కి స్ట్రోక్ వచ్చింది, డౌట్ ఉంది పేషెంట్కి, ఇట్లా లేట్గా దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా కొంచెం ఎర్లీగా I mean recognition ఇవి కొ బీ ఫాస్ట్ అని చెప్పేసి ఒక చిన్న నిమోనిక్ ఉంటుంది అనమాట. బ్యాలెన్సింగ్, విజన్ డిస్టర్బెన్సెస్, ఫేషియల్లో ముఖంలో అసిమెట్రీ ఉండడము, చేయి కాలు వీక్నెస్ రావడము, సెన్సేషన్ కూడా తేడా రావడము, మాట తడబడ్డము, ఇవన్నీ కూడా లక్షణాలు. సో ఇలాంటివి అనిపించినప్పుడు ఇదేముందిలే వీక్నెస్లో వచ్చింది, పెద్దవాళ్ళకే వస్తుంది, మాకు కాదు అట్లా లేకుండా కొంచెం ఎర్లీగా రికగ్నేషన్ అయినప్పుడు కొంచెం త్వరగా రావడానికి దోహదపడితే మనకి కూడా ట్రీట్మెంట్ చాలా బెటర్గా ఉంటుంది. తర్వాత ఫాలోఅప్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి స్ట్రోక్ వచ్చాక ట్రీట్మెంట్ ఇదే అని చెప్పేసి పేషెంట్లు ఎప్పుడో వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత రావడం జరుగుతుంది. పేషెంట్కి ఒకసారి స్ట్రోక్ వచ్చినప్పుడు నియర్లీ ఎయిటీ పర్సెంట్ ఛాన్సెస్ అదే that they can get stroke again అనమాట. సో దీనికి ఫాలోఅప్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి స్ట్రోక్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకొని ఇది ఇంతే అంతే అయిపోతుంది అట్లా కాదు. రెగ్యులర్ ఫాలోఅప్స్ కూడా చాలా ఇంపార్టెంట్. పేషెంట్ మళ్ళీ హాస్పిటల్కి వచ్చి చూపించుకుంటూ రెగ్యులర్గా చెకప్స్ చేసుకుంటూ అది ఫాలోఅప్స్ కూడా ఉండాలి. అది long term treatment, it is not ఒక్కసారి ఇది స్ట్రోక్ రాగానే అయిపోయింది కాదు. Stroke is a long term care. Thank you.
గత రెండేళ్ళుగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మేము కాంప్రహెన్సివ్గా స్ట్రోక్ ట్రీట్మెంట్ ఇస్తాము. Extended window period, M R I based, tissue base tissue based థెరపీస్ ఇస్తాము, ఎక్స్టెండెడ్ థ్రాంబోలైసిస్ అన్నీ చేస్తాము. పేషెంటు ఏమాత్రం అనుమానం ఉన్నా, తనకి ఏదైనా సిమ్టమ్స్, బ్యాలెన్స్ తప్పుతున్నా, చేయి కాలు వీక్నెస్ ఉన్నా, మూతి వంకర పోతున్నా, మాట తడబడుతున్నా, కళ్ళు కంటి చూపు సరిగా లేకపోయినా ఇమీడియట్గా ఏదైనా ఒక స్కాన్ అవైలబిలిటీ ఉండే సెంటర్కి వెళ్ళాలి. చిన్న చిన్న హాస్పిటల్కి వెళ్ళి డిలే అవుతుంది. స్కాన్ ఉండే చోట వెళ్తే ఇమీడియట్గా థ్రాంబోలైసిస్ లాంటివి చేయొచ్చు. సో ఇక్కడ మనము అదేవిధంగా ఎంఆర్ఐ బేస్డ్గా tissue based thrombolysis, extended window thrombolysis కూడా చేస్తాము. సో జనాల్లో అవగాహన రావాలి. డిలే చేసుకోకుండా వీలైన త్వరగా ఒక స్కాన్ ఉండే హాస్పిటల్కి వెళ్తే, అట్లీస్ట్ సిటీ స్కాన్ ఉండే హాస్పిటల్కి వెళ్తే వీలైన త్వరగా థ్రాంబోలైజ్ చేసి రికవరీ ఛాన్సెస్ పెరుగు బాగా పెరుగు పెంచుకోవచ్చు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.